ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో ఒక కుక్క మహారాజుగా మారటం గురించి, ఆ కథను గురించి తెలుసుకున్నాం. మాఘమాస స్నానం వల్ల కలిగే ఫలితాన్ని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఈ రోజు మాఘమాసంలోని 15వ రోజు. వశిష్ఠ మహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతాన్ని ఇట్లు తెలియజేశాడు. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాయుడను నామము గల పెద్ద పల్లి ఉండెను. అందొక బంగారు శెట్టి అను వైశ్యుడు కలడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసినుగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగా ఉన్నది. కాని అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపాదించగలనుకున్నాడు. కాని ఒక్కనాడైనా హరిని ధ్యానించడం గాని దానధర్మాలు చేయుట గాని ఎరుగుడు. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణం తీర్చినందున తప్పుడు సాక్ష్యాలతో వాద్యములు వేసి వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామము చేరవలనన్న ఇంకనూ 10 ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది. ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి. చల్లగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడువునియ్యి, నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచారప్రదుడను, ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోదును అని బ్రతిమాలెను. తాయారమ్మకు జాలి కలిగింది. వెంటనే తన అరుగు మూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పడుకోమని పలికింది. ఆమె దయార్ద్ర హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసముంది విశ్రాంతి తీసుకొనుచుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దీనిని భుజించమని చెప్పి, ఆర్య, మాఘస్నానము చేసి వెళ్తానన్నారు కదా, ఆ మాఘస్నానమనగా ఏమి, దాని వలన కలుగు ఫలితమేమి సెలవిండు అని ప్రార్థించింది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాసము గురించి చెప్పుటకు నాకు సఖ్యము కాదు. ఈ మాఘమాసంలో నది యందుగాని తటాకమందుగాని లేక నూతి యందుగాని సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్ల స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్లి తులసి దళంతో గాని పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి. తరువాత మాఘపురాణాన్ని పఠించాలి. ఇట్లు ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వాలి. అట్లు చేసిన ఎడల మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశి రోజున గాని, ద్వాదశి నాడు గాని, పౌర్ణమి దినమున గాని నేను చెప్పిన విధంగా స్నానం చేసినచో సకల పాపాలు వైదొలిగి సిరి సంపదలు, పుత్ర సంతానం కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికి పోయి స్నానం చేయుటకు నిశ్చయించుకుంది. అంతలో పొరుగురికి వెళ్లిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి వచ్చాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానముకు పోవుదమని తెలియజేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చి ఒంటి నిండగా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినా సరే నీకీ సంగతి, మాఘమాసం ఏమిటి, స్నానం ఏమిటి, వ్రతాలు దానాలు ఏమిటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేశావంటే నోరు నొక్కేస్తాను. డబ్బులు సంపాదించటలో నా పంచప్రాణాలు పోతున్నాయి. ఎవరికిని ఒక పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానము చేయనంటావా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజ చేసి దానము చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్ల నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్లి స్నానం చేద్దామా అని ఆతృతగా ఉంది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యాలు తీర్చుకుని ఇంటికి వచ్చిన వృద్ధ బ్రాహ్మణుతో మొగునికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేసింది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడవులో నీళ్లలో పెనుగులాడారు. అట్లా పెనుగులాడుచుండగా ఇద్దరూ నీళ్లలో మునగవలసి వచ్చింది. అటుల మునుగుటచే ఇద్దరికీ మాఘమాస ఫలము దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుని పోవుటకు యమభటులు వచ్చి కాలపాసము వేసి తీసుకుని పోతున్నారు. తాయారమ్మను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథముపై ఎక్కించుకుని తీసుకుపోతున్నారు. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికింది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమునకు తీసుకుపోవుటేమి, నా భర్తను యమలోకమునకు తీసుకుపోవుటేమి? ఇద్దరూ సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడగగా, ఓయమ్మా, నీవు మాఘమాసములో ఒక దినమున స్నానము చేసితివి. అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానము చేయగా నీకీ ఫలం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకమునకు తీసుకుపోతున్నాం అని యమభటులు తెలిపారు. ఆమె మరలా వారిని ఇట్లు ప్రశ్నించింది. నేను ఒకే ఒక దినము స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచు నాతో నా భర్త కూడా నీట మునిగాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేలా అని ప్రశ్నించింది. ఆ యమభటులకు సంశయం కలిగి ఏమీయూ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్లి జరిగిన సంగతి, ఆమె వేసిన ప్రశ్నలను తెలియజేశారు. చిత్రగుప్తుడును వారి ఇద్దరి పాపపుణ్యములు పట్టికి చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉంది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళియున్న తాయారమ్మ భర్త గతి ఏమయ్యను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచారు. భార్యాభర్తలు ఇద్దరూ మిక్కిలి సంతసం పొందారు. రాజా, వింటివా, భార్య వల్ల భర్తకు కూడా ఎటుల మోక్షం కలిగెనో? భర్త దుర్మార్గుడై పిసినుగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా. కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకం అగుననుట్లో సందేహం లేదు అని వివరించారు. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో ఏకాదశి యొక్క మహత్యాన్ని తెలుసుకుందాం.